దాశరథి రంగాచార్య గారి ఉమ్రావ్ జాన్ అదా నుండి, ఉర్దూ మూలం మీర్జా రుస్వా. వలదు వలదని ఒట్టేసుకొంటి, కాని కలవీ గుండెగూడులో కోటి కోర్కెలు. నీలిమబ్బు తారాడే, మలయానిలం పారాడె, మధుర స్మృతుల గోల చెలరేగె లోలో. వలపు సంతలో ఉసురులమ్మ వచ్చాను, అయినా అందాన్ని బేరమాడక మానను. వలపు నింపుకొని కోర్కెల చంపుటెట్లు? ఉసురులను తీసి కాయమును నిలుపుటెట్లు? ఊర్పునకు శక్తి ఏమాత్రమున్నగాని వేలమారులు నిట్టూర్పు విడిచియుందు. ఊర్పునకు శక్తి ఏమాత్రమున్నగాని వేలమారులు నిట్టూర్పు విడిచియుందు.